One seventy nine అండి. అదే నాగప్ప గారు కోడల్ని. ఉమ్, ఇదే కబ్జా రాత్రి రాత్రి ఇట్లా చేస్తున్నారు. ఉమ్, అది కరెక్ట్ కాదు కదా. మాదని అంటే వాళ్ళు ప్రూఫ్ చూపియాలి కదా. మేము చూపిస్తా ఉన్నాం. వందేండ్ల నుంచి ఉంది ఇది, ఇప్పుడుది కాదు. అలాంటిది ఇట్లా వేసి చేసేదైతే కరెక్ట్ కాదు కదా. ఉమ్,
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం మేము గవర్నమెంట్.
ఇంకా వాళ్ళు న్యాయం చేసేటోళ్ళు ఇలా చేస్తూ ఉంటే చూసుకుంటూ ఉండేకైతుందా? వందేళ్ళు ఆస్తి, ఇప్పుడు నిన్న మొన్న కొనింది కాదు. మా వాళ్ళు కొనిండేది ఉంది, వందేళ్ళు అయ్యింది. ఇప్పుడు వచ్చి వీళ్ళు మాది అని పోనీ వాళ్ళు ప్రూఫ్ చూపించచ్చు కదా. ఇప్పుడు కబ్జా చేసిన వాళ్ళు చూపియాలి కదా గవర్నమెంట్ది అంటే. అదేమి లేకుండా ఇట్లా ఊరికే వచ్చి కాదు గవర్నమెంట్ది అంటే ప్రూఫ్ చూపియండి.
నైన్టీన్ ట్వంటీ సిక్స్లో తీసుకున్నాం ఇది.
మాట్లాడండి,
తప్పేం లేదు, చెప్పండి.
సిక్స్లో తీసుకున్నారండి మా ముత్తాతలు.
ఎలా వచ్చింది అంటే కొన్నారు.
మేము మేము కొనుక్కున్నామండి, కొనుక్కున్నాము.
అదే రేవన్న తాత గారు మా మామకి తాతగారు.
ఆ, నాగప్ప కోడల్ని నేను, చిన్న కోడల్ని నేను. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి.
నా పేరు Tuljapur Nataraj, son of T Panduranga, ఈ son of G T Nagappa. The property belongs to G T Nagappa. ఇది అందరికీ తెలిసిందే విషయము. నైన్టీన్ ట్వంటీ సిక్స్ నుంచి రేవಣ್ణ, రేవಣ್ణ నుంచి నర్సప్ప, నర్సప్ప టు జీటీ నాగప్పకు వచ్చిండేది. Now legal heirs are around about eighteen members. పద్దెనిమిది మంది ఉన్నారు ఈ ల్యాండ్కి legal heirs. So this property belongs to us. Ninety త్రీలో between Nanjundaiah and G T Nagappa there was a court decidement. O S number, one second, O S number ninety seven bar ఎయిటీలో ఈ కేసు కోర్టులో పోయింది. తర్వాత decided on sixteenth July nineteen ninety three in Anantapur court. Later it was gone to High Court of Hyderabad. It was decided once again eleven nine two thousand eighteen, A S number twenty three bar seventy four. అప్పటి నుంచి ఈ ప్రాపర్టీ మాదే. అండ్ రూమర్ వచ్చింది, it is చెప్తున్నారు this belongs to government అనేది. అండ్ బిట్వీన్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ ప్రాపర్టీ మాకు చెల్లింది అని చెప్తున్నారు. How far it is true మాకు తెలియదు. Let them bring the documents. మా దగ్గర every each and every documents మా చేతిలో ఉంది. Why this government is keeping quiet, we don't know. This kind of people are acting too smart. So గవర్నమెంట్కి ఒకటే మాట చెప్పేది, ఇలాంటి వాళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకుంటూ పోతుంటే what about the persons who are having without support? So we kindly request even central and state to support us. మా ల్యాండ్ మాకు ఇచ్చేటట్ల మాకు సపోర్ట్ చేయండి అని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇంకోటి ఏమంటే, ఈ ల్యాండ్ వచ్చేసి గవర్నమెంట్ అని చెప్పారు, ఫైన్, బాగుంది. గవర్నమెంట్ అని చెప్పిన తర్వాత దీనికి గవర్నమెంట్ వల్లే వేసినట్ల any N I T number, contractor, any N I T number is called, work order number ఏమైనా ఇచ్చారా, ఫెన్సింగ్ ఎవరు కాంట్రాక్ట్, ఆ డీటెయిల్స్ నాకు ఇమీడియట్గా ఫ్లరిష్ చేయండి. లేదంటే I go to the defamation case. లేదు బ్లైండ్గా ఎవరో సపోర్ట్ చేసి వేయించారంటే this will not serve. So this is for the kind information. Thank you.
Sridevi అండి. Survey number one seventy nine. ఈ ఈ land belongs to G T Nagappa and family members. మేము అరౌండ్ ఫిఫ్టీన్ అబోవ్ ఉన్నామండి legal heirs. Since hundred years నుంచి మా- ఇది మా ల్యాండే అని మాకు అందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు ఎలా సడన్ గా ఎవరో వచ్చేసి ఇది మాది మాది అంటే అది కాదు కదా. ఎంతవరకు కరెక్ట్? సడన్ గా వచ్చారు, అది ఎవరు వచ్చారో మనకు తెలియదు. కాకపోతే మా ల్యాండ్ మాకు న్యాయపరంగా మా తరపున మీకు ఆ చేతనైన సహాయం మాకు చేయండి అని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున ఒక ప్రముఖ టీవీ ఛానల్ వాళ్ళు ఒకటి టెలికాస్ట్ చేశారండి. దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. అది కూడా నా పేరు అక్కడ వీరశైవ లింగాయత స్వప్న అని వాళ్ళు మాట్లాడారు కాబట్టి నేను ఈరోజు మీడియా ముందర వచ్చి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ ఒకటండి. ఇది నైన్టీన్ ట్వంటీ సిక్స్లో మా ముత్తాత గారు జీటీ రేవಣ್ణ గారు చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి కొన్నారు ఈ ల్యాండ్ని. ఆ తర్వాత ఆయనకు ఒక కొడుకు, కుమారుడు నర్సప్ప. ఆ తర్వాత జీటీ నాగప్ప. జీటీ నాగప్పకి ఏడు మంది కొడుకులు కూతుర్లంతా కలిపి. సో టోటల్ ఇది ఒక ఫ్యామిలీ హిస్టరీ. ఒక హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉన్న ఈ ప్రాపర్టీని నాకు రీసెంట్గా లాస్ట్ డిస ఎవరు ఇంతవరకు టచ్ చేయలేదు. ఆ, రెండు సార్లు కోర్టులో ఒకరు వేశారండి. జిల్లా కోర్టులో కూడా మనమే గెలిచాము. ఆ కాపీ కూడా నైన్టీ త్రీలో వచ్చింది. Next at the same time two thousand ఫోర్లో హైకోర్టుకి వెళ్ళింది. టూ థౌజండ్ ఎయిటీన్ నవంబర్లో మనకు ఆర్డర్స్ కూడా వచ్చేసాయి. ఇది జీటీ నాగప్ప ఫ్యామిలీకి సంబంధించిన ప్రాపర్టీనే అని చెప్పేసి హైకోర్టు నుంచి కూడా వచ్చింది. ఇప్పుడే ఆ, ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఆ రోజు ఎప్పుడైతే నాకు డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. మా పెద్దమ్మ గారు కాల్ చేశారు, లోకల్ ఇక్కడ ఉంటారు. నేను ఆ రోజు ఊర్లో లేను. ఆ రోజు కాల్ చేసి మన ఏరియా మన స్థలంలో ఎవరో ఇట్లా కంచు వేస్తున్నారు అని చెప్పారు. సో అక్కడ కాంట్రాక్టర్స్ ఎవరో ఉన్నారు. సరే వాళ్ళని అన్ని కనుక్కుంటే వాళ్ళు గంగారాం పేరు చెప్పారండి. ఆ తర్వాత గంగారాం ఎమ్మెల్యే గారు అని ఇట్లా ప్రస్తావన తీసుకొచ్చారు. బట్ ఏంటంటే నేను వెంటనే ఆ, అన్నయ్యకి కాల్ చేశాను, ఎమ్మెల్యే అన్నయ్యకి. అని ఏంటిది మన ల్యాండ్ అది అని చెప్పేసి అంటే, అవునమ్మా నాకు తెలీదు, సరే అమ్మా నేను ఊరు నుంచి వచ్చాక, నేను కూడా ఊర్లో లేను, వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పి అన్నారండి ఆయన. ఆ తర్వాత గంగారాం గారు, గంగారాం గారికి నేను వాళ్ళ తమ్ముడు ఆయన కాంట్రాక్టర్స్ కదిరప్ప అండ్ వెంకటేష్, వడ్డే వెంకటేష్, వీళ్ళు ఆ నేమ్ నాకు రిలీజ్ చేశారు గంగారాం అని. నేను గంగారాంకి కాల్ చేశాను. ఆ, అన్నయ్య ఏంటి మా ఏరియాలోనే మా, మా స్థలంలోనే ఇది పూర్వీకుల ఆస్తి, ఆ, దీంట్లో మీరు కంచె వేస్తున్నారు ఎందుకు అని నేను మాట్లాడాను. మాట్లాడిన వెంటనే అమ్మ అది survey number one seventy four అమ్మ, నాకు పంచాయతీ సెక్రటరీ గారు చెప్పారని స్వయంగా గంగారాం గారే నా దగ్గర చెప్పారు. కానీ నేను అన్నయ్య అది one seventy nine survey, one seventy four కాదు, దై ఆల్రెడీ పిల్లర్స్ స్టార్ట్ చేశారండి. ఆ రోజు నేను చెప్పాను వాళ్ళకి క్లియర్ గా, ఇది మా సర్వే, ఇది మా స్థలం నంబర్, ఇది వన్ సెవెంటీ నైన్, దయచేసి మీరు ఆపండి అని నేను గట్టిగానే మాట్లాడాను. సరే అమ్మా మేము ఆపేస్తామని అన్నారు. సరే అది అక్కడికి అయిపోయింది. అట్ the same time ఆ రోజు స్టాప్ చేసేసారు ట్వంటీ ఫోర్త్ ఈ జరిగిన ఇన్సిడెంట్. తర్వాత నేను రెండు రోజుల తర్వాత అనంతపూర్కి వచ్చాను. వచ్చిన తర్వాత ట్వంటీ సిక్స్త్ నా ల్యాండ్కి వచ్చాను. నేను వచ్చి మన ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అన్ని కూడా నేను చూసుకుంటా వెళ్ళాను. అలా చూసుకుంటున్న వెళ్ళిన సందర్భంలో నాకు ఇక్కడ చుట్టూ మన ల్యాండ్ లో ఆ రోజు ట్వంటీ ఫోర్త్ రెండు పిల్లర్లు వేసి స్టాప్ చేసిండేది. నేను వచ్చేసరికి నలభై మూడు సెంట్లు కూడా పిల్లర్లు వేసేసారు. నాకు అది అసలు ఎవరు వేసారు ఏంటనేది నాకు అర్థం, నేను చెప్పినా కూడా నాకు నేను వచ్చి మాట్లాడే లోపే వీళ్ళు కంచె వేసేసారు అని చెప్పారు. సో ఇది ఇలా ప్రాసెస్ జరిగింది. ఏంటి అంటే నేను నామ్స్ ప్రకారం పంచాయతీ గారికి ఒక ఆర్టీఏ యాక్ట్ ని నేను ప్రొడ్యూస్ చేశాను. అది కూడా ఆయనకు ఇచ్చిన తర్వాత ఆ, ఇది కంచె అనేది నేను ట్వంటీ సిక్స్ టోటల్, ఎందుకంటే నేనే స్వయంగా వచ్చి వీడియోని కూడా తీశాను. ఆ వీడియోని కూడా నేను మీకు పొందపరుస్తానండి మీడియా వాళ్ళకి. ట్వంటీ సిక్స్ అదైన తర్వాత నేను ఆర్టీఏ యాక్ట్ కింద ట్వంటీ నైన్త్ వెళ్ళాను. ఆ పంచాయతీ సెక్రటరీకి వెళ్తే ఆఫీస్కి వెళ్తే ఆయన లేరు. అక్కడ ఒక ఆర్టీఏ యాక్ట్ కింద నేను అక్కడ ప్రొడ్యూస్ చేశాను. అంటే ఈ స్థలం పంచాయతీది అని చెప్పి మీరు వాదన పెడుతున్నారు కదా, ఓకే పంచాయతీది అయితే మీ దగ్గర ఎటువంటి పేపర్స్ ఉన్నాయి అంటే మా ముత్తాతలు కానీ ఎవరైనా మా హే మా లీగల్ హెయిర్స్ అంటే జీటీ నాగప్ప ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి మీకు రాసిచ్చారా ఇది పంచాయతీది అని నేను అడిగాను. అందుకు వాళ్ళ దగ్గర సమాధానం లేదు, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్నారు. సరే మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మాకు ప్రొడ్యూస్ చేయండి అని చెప్పేసి నేను ఆ రోజు అడగడం జరిగింది ఆర్టీఏ యాక్ట్ కింద. తర్వాత నాకు జనవరి సెవెంత్ నేను ఆర్టీఏ యాక్ట్ కింద పంచాయతీ సెక్రటరీకి ట్వంటీ నైన్త్ ఇచ్చి ఆఫీస్లో ఇచ్చొచ్చాను. ఆ కాపీ కూడా నా దగ్గర ఉంది. నెక్స్ట్ జనవరి సెవెంత్ నాకు ఒక పంచాయతీ ఆఫీస్ నుంచి ఒక నోటీస్ వచ్చిందండి. అందులో ఏం పొందుపరిచారు అంటే మేము ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ కి పంపించాము. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ పంపించిన తర్వాత ఇది రెవెన్యూదే అని తేలింది, ఇది పంచాయతీ వాళ్ళకి ఎప్పట్లో ఎప్పటి నుంచో సక్రమించింది అని చెప్పేసి ఆయన అందులో రాశారు. ముఖ్యంగా ఇది ఎప్పటి నుంచో సక్రమిస్తే అప్పుడు ఏడో తారీఖు వాళ్ళు కంచె వేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? నా దగ్గర ట్వంటీ సిక్స్త్ నేను చూ వీడియో స్వయంగా తీసిన ప్రూఫ్స్ ఉన్నాయి. మరి ఏడో తారీఖు రెవెన్యూ డిపార్ట్మెంట్ కి తెలిసి కంచె వేసి వెళ్ళిపోయారు అంటే ఇది ఎక్కడికి వెళ్తుందో మీరే చెప్పండి. ఇదే ఒక సమంజసం అంటే ఇది ఒక జస్ట్ వర్డ్ అండి. ఇది ఇది ఎలాగంటే అంటే మీరు చట్టాలని ఇట్లా ఇట్లా చేసి ఇట్లా తిప్పుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా మా దగ్గర ఉంది. ఇప్పుడు మా దగ్గర ninety six nineteen twenty six లో మా ముత్తాత గారు జీటీ రేవಣ್ణ గారు చెన్నారెడ్డి అని ఆయన దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ టోటల్ నకల్ అండ్ లింక్ డాక్యుమెంట్స్ అన్ని కూడా మా దగ్గర ఉన్నాయండి.
Next R H copy, diclot. Diclot అనేది తపోవనంలో, నారాయణపురంలో ఎక్కడా కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ లేవు. దయచేసి ఇది అర్థం చేసుకోండి. డైక్లాట్ అనేది ఆ రో అప్పట్లో గవర్నమెంట్ అంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఒక నినాదం తీసుకొచ్చిందండి. అంటే అప్పట్లో మనకి లింక్ డాక్యుమెంట్లు అవన్నీ లేవు. అప్పుడు డైక్లాట్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఈవెన్ మనం ఇప్పుడు కోర్టుకి వెళ్ళినా కూడా ఆ డైక్లాట్ అనేది చాలా వర్క్ చేస్తుంది. ఆ డైక్లాట్ లో ఫలానా సర్వే నంబర్ అనేది కూడా మొత్తం టోటల్ డీటెయిల్స్ అన్ని అందులో పొందుపరిచారు. మళ్ళీ అది కూడా మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదంటే ఇది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను, నేను మాట్లాడకూడదు. కానీ ఒకటండి, ఇప్పుడు పంచాయతీ ఇప్పుడు మా దగ్గర ఇవి నేను ఇన్ని చెప్పాను కదా, ఇవన్నీ మా దగ్గర ఉంది డేటా. మీ దగ్గర మా ముత్తాతలు కానీ తాతలు కానీ ఎవరన్నా రాసిచ్చింటే పంచాయతీ ఆఫీస్ కి దయచేసి మీరు ఆ ప్రూఫ్స్ కూడా మాకు ముందర పెట్టమని అడుగుతున్నాం. మేము ఇక్కడ వేరే ఇంకోటి ఏం అడగడం లేదు. ఇది మా సొంత ల్యాండ్, నూరేళ్ల నుంచి ఒకడు కూడా టచ్ చేయలేదు. కోర్టు కాపీస్ ఉన్నాయి మా దగ్గర. ఇంతకంటే మీకు ఇంకా ప్రూఫ్స్ ఏం చూపించాలో నాకు తెలియడం లేదు. నేను ఇంతవరకు రాలేదండి. టీవీ నైన్ వాళ్ళు నా పేరు ప్రస్తావన తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఈ ల్యాండ్ ఎవరిది తర్జన భర్జన చేసుకుంటా సెటైర్లు వేసుకుంటా మీరు మాట్లాడారు. ఖచ్చితంగా టీవీ నైన్ వాళ్ళకి ఈరోజు చెప్తున్నా నేను, వాళ్ళ మీద డిఫర్మేషన్ షూట్ నేను ఖచ్చితంగా వేస్తాను, పరువు నష్టం దావా వేస్తాను. దానికి సమాధానం మీరు నాకు చెప్పాలి ఖచ్చితంగా. నా పేరుని వాడుకున్నారు చైర్మన్ కాదండి, ఒకటి చెప్తాను, ఇది నా ల్యాండ్, నా ల్యాండ్ నేను కబ్జా చేసుకునే కర్మ నాకేం పట్టిందండి? మా ముత్తాతల ఆస్తి ఇది, నేను ఎందుకు కబ్జా చేసుకుంటాను? అసలు మీరు ప్రముఖ ఛానల్ మీడియా వాళ్ళు అయ్యుండి కూడా ఇలాంటి దాన్ని మీరు అంటే మీకు ట్రోల్స్ కావాలి, మీకు ఇలా కావాలని చెప్పేసి నిజాన్ని టిఆర్పి రేటింగ్స్ పెంచుకోవాలని నిజాన్ని కూడా అబద్ధాలుగా మారుస్తారా ఏంటండి ఇది? టీవీ నైన్ ఛానల్ ని ఖచ్చితంగా నేను డిఫర్మేషన్ యాక్ట్ వేస్తాను, షూట్ వేస్తాను. త్వరలో మీరు సమాధానం చెప్పాలని నేను తెలియజేస్తున్నాను. Thank you. ఒక వీడియోని రిలీజ్ చేశారు. అందులో వాళ్ళు పర్టికులర్గా ఏం చెప్పారంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్కి విషయము తెలిసిన తర్వాత, ఇది పంచాయతీదే అని తెలిసిన తర్వాత కంచు వేశాము అని అన్నారు. నేను ఆర్టీఏ యాక్ట్ కింద నేను ఇవ్వడమే ఇరవై తొమ్మిదో తారీఖు ఇచ్చాను. ఏడో తారీఖు పంచాయతీ ఆఫీస్ నుంచి ఒక లెటర్ బయటికి వచ్చింది. ఇప్పుడు మరి ఇది టీవీ నైన్ వాళ్ళకి నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, మీరు ఇప్పుడు ఈ గ్యాప్ లో సెవెంతే మాకు లెటర్ వచ్చినప్పుడు మీరు కంచె ఎప్పుడు వేశారు? ఈరోజు ఆల్రెడీ డేట్ ఎంత? మేము మరి ట్వంటీ సిక్స్త్ నేను వచ్చినప్పుడు స్పాట్ లోకి వచ్చినప్పుడు కంచె ఎంత ఉందే? అంటే ఈ లాజిక్ ని మీరు ఎలా మిస్ అయ్యారు టీవీ నైన్ గారు? దయచేసి దీన్ని కొంచెం క్లారిఫికేషన్ ఇస్తారా మాకు? ఖచ్చితంగా ప్రభుత్వం మీద నమ్మకం ఉంది మాకు, ప్రభుత్వం మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తోంది. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాము, ఖచ్చితంగా సపోర్ట్ వస్తుంది, మాకు న్యాయం జరుగుతుంది. ఇది వందేళ్ల ప్రాపర్టీ, ఎవరు తీసుకునే ప్రసక్తే లేదు. అంతవరకు మేము పోరాడుకుంటాం మా ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే మా సొంత భూములకి మేము ఎందుకు కాపాడుకో మేము ఇంకోటి కూడా విన్నవించుకుంటున్నాను మీడియా వ్యక్తులకు అందరికీ కూడా. ఎందుకంటే మీ టీఆర్పీ రేటింగ్స్ పెరగడానికో లేదా మీ సొంత ప్రయోజనాల కోసమో కాకుండా ప్రజల కోసం దయచేసి పాటుపడండి. ప్రజల కష్టాలను గుర్తించండి, వాళ్ళకు న్యాయం. ఎందుకంటే మీడియా వ్యవస్థ అనేది ఒక పెద్ద వ్యవస్థ. ప్రతి ఒక్కరు ఎంతో నమ్మకంగా, అంటే మీడియాలో వచ్చిందంటే ఇది ఖచ్చితంగా ప్రచురించారు అంటే ఇది సత్యమే వస్తుంది అనే దాంట్లో ఉంటారు. దయచేసి ఆ నమ్మకాన్ని కూడా కొంతమంది దుర్వినియోగం చేసుకుంటున్నారు. అలా కాకుండా ఉన్నది ఉన్నట్టుగా మీడియా వాళ్ళు కూడా దాన్ని ప్రచురం చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you.